Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో 19వ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, దేవుళ్లను తిట్టడం వల్ల చాలా కష్టాలు వస్తాయి. నీకు ఈ కష్టం కలగడానికి కారణం దేవుళ్ళను తిట్టడం కాదు కదా. దేవతలను తిట్టి చాలా కష్టాలు పడిన యౌయశృంగుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం సింధు ప్రాంతంలోని అడవుల్లో చాలా రకాల ఆటవిక తెగల వాళ్ళు ఉండేవారు. వాళ్ళలో యౌదేయులు అనే ఒక తెగ ఉండేది. వాళ్ళు అడవుల్లో తిరుగుతూ జంతువుల్ని వేటాడుతూ పశువుల్లాగా జీవించేవారు. ఆ తెగలో శృంగుడు అనేవాడు ఒకడు పుట్టాడు. వాడికి చాలా బలం, ధైర్యం, తెలివి ఉండేవి. చిన్నవాడుగా ఉన్నప్పుడే యౌదేయులు వాడి మాటలు విని వాడు చెప్పినట్టు నడుచుకుంటూ చాలా మంచి ఫలితాలు పొందారు. అందుకే వాళ్ళు వాణ్ణి తమ నాయకుడిగా ఎంచుకున్నారు. శృంగుడు తనకున్న శక్తులన్నీ ఉపయోగించి తన జాతిని బాగు చేయడానికి నడుం బిగించాడు. యౌదేయులు ఉండే ప్రాంతానికి దగ్గరలో మాయావులు అనే జాతి వాళ్ళు ఉండేవారు. వాళ్లకు అద్భుతమైన మాయలు తెలుసు. వాళ్ళ దగ్గర చాలా ధనం ఉండేది. వాళ్లకు పెద్ద పెద్ద భవంతులు కట్టడం కూడా తెలుసు. కానీ మాయావులు బలమైన జాతి కాదు. వాళ్ళు కోటలు కట్టుకుని వాటి మధ్య భయం లేకుండా ప్రశాంతంగా జీవిస్తూ ఇతరుల గురించి పట్టించుకునేవారు కాదు. శృంగుడు తన జాతి వాళ్ళని మంచి యోధులుగా తయారు చేసి మాయావులు కోటలపై దాడులు చేశాడు. మాయావులు మొదట తమ మాయలతో ఆటవికులను భయపెట్టినా శృంగుడి శక్తియుక్తుల ముందు వారి మాయలు పనిచేయలేదు. చివరికి వాళ్ళు పూర్తిగా ఓడిపోయారు. వారి కోటలు శృంగుడి ఆధీనంలోకి వచ్చాయి. శృంగుడు వివిధ శిల్పులను బానిసలుగా పెట్టుకొని వారి చేత ఒక పెద్ద నగరం నిర్మించి వారి నుండి దోచుకున్న సంపదలతో ఒక రాజ్యం ఏర్పాటు చేసుకున్నాడు. నిన్నటి వరకు అడవి జీవితం గడిపిన యౌదేయులు శృంగుడి వల్ల నాగరిక పనులు, కళలు లభించాయి. వాళ్ళు వ్యవసాయం, పశువుల పెంపకం నేర్చుకుని ఇంతవరకు ఎరగనంత సుఖంగా జీవించడం ప్రారంభించారు. వాళ్ళకి ఇప్పుడు శృంగుడు ఎంతో ప్రియమైన రాజు. అయితే శృంగుడు తన ప్రజలలో ఒక లోపం గమనించాడు. ప్రజలు ఇప్పుడు నాగరిక జీవనం నేర్చుకుంటున్నప్పటికీ వారి ఆలోచనలు, నమ్మకాలు మాత్రం ఇంకా పాతకాలం నాటి అనాగరికంగానే ఉన్నాయి. మూఢనమ్మకాల వల్ల వాళ్లకు నష్టం కలుగుతుందని చెప్పడానికి శృంగుడు తన జాతి వాళ్ళందరినీ రాజభవనం ముందు